విద్యార్థులకు అత్యుత్తమ విద్యాబోధనను అందిస్తున్న చిగురువాడలోని ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా international Delhi public school chairman doctor Tammineni Venkateswarlu మాట్లాడుతూ, కరోనా తర్వాత మొట్టమొదటిసారిగా ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నామని తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలకు మాత్రమే ఈ వార్షికోత్సవం పరిమితం కాకుండా, అందులో వారి ప్రతిభను, ప్రజ్ఞా పాటవాలను, సాధించిన విజయాలను తెలియజేసి విద్యార్థుల్లో స్ఫూర్తి నింపే విధంగా కార్యాచరణ చేపట్టినట్లు ఆయన తెలియజేశారు.
ఈరోజు మహతి ఆడిటోరియంలో ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవం జరుపుతూ ఉన్నాము. ఈ వార్షికోత్సవము కరోనా తర్వాత, కరోనా ఇబ్బందుల్లో జరపకుండా కరోనా తర్వాత జరుపుతున్న మొదటి వార్షికోత్సవం ఇది. ఈ వార్షికోత్సవం కేవలం విద్యార్థుల ప్రదర్శనల కోసం మాత్రమే కాకుండా వాళ్ళ అచీవ్మెంట్స్ని, వాళ్ళ పెర్ఫార్మెన్స్ని రికగ్నైజ్ చేయడం కోసం మనం చేస్తూ ఉన్నాం. ఈ ప్రోగ్రాంకి ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. అలాగే మురళీమోహన్ గారు, ఎమ్మెల్యే పూతలపట్టు గారు, అలాగే రామ్ మనోహరచారి గారు, ఏఎస్పి గారు, బాలసుబ్రహ్మణ్యం గారు, కేఎస్ వాసు గారు, బాలాజీ గారు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్, వీళ్ళందరూ కూడా ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రాం బాగా జరుగుతుందని ఆశిస్తున్నాం.